మొన్న జరిగిన మన అసెంబ్లీ ఎలక్షన్లో అలాగే పార్లమెంటు రెండు ఎలక్షన్లో కూడా ఎవరైతే మనకు మూడు పార్టీలు జనసేన, తెలుగుదేశం, బీజేపీ కుటుంబ సభ్యులు ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరినీ కూడా పేరు పేరున ప్రతి గ్రామంలో కలవాలనే ఆలోచనని మనం చెప్పడం కాదు, ఆయనే అనుకుని కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మరి దాంట్లో భాగంగా మనం ఎప్పుడూ కూడా మన నియోజకవర్గానికి వచ్చినప్పటికీ మన అంతర్వేది లక్ష్మీనరసింహస్వామిని దర్శనం చేసి మేము కార్యక్రమం ప్రారంభిస్తాం కాబట్టి మరి దాంట్లో భాగంగా ఇప్పుడు స్వామివారిని దర్శనం చేసుకుని ఫస్ట్ అంతర్వేది దేవస్థానం కార్యక్రమం మొదలు పెట్టుకున్నాం మనం. మరి మీ అందరూ కష్టపడ్డ దానికి కృతజ్ఞతలు చెప్పడం కోసం మరి దేవప్రసాద్ గారు మీ దగ్గరికి వచ్చారు. మరి.
గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. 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 తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా.